హాయ్ అండి. ఈరోజు హ్యాండ్స్కి వచ్చేసి మనకు అతుకులు పడినప్పుడు ఇలా కనుక మనం స్టిచ్ చేసుకుంటే క్లాత్ అనేది మనకి సేవ్ అవుతుంది. ఇది వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. నేను చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇట్లా స్టిచ్చింగ్ అయితే జాయింట్ చేశాను. ఒరిజినల్ క్లాత్కి జాయింటింగ్ అనేది చేసేసాను. ఇలా చేసుకున్న తర్వాత ఇది నీట్గా మనం కట్ చేసేసుకుని ఈ క్లాత్ అనేది చూస్తున్నాక ఇట్లా కట్ చేసుకుని నీట్గా మనం జాయింట్ అనేది వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. క్లాత్ అనేది సేవ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా వేసుకోవడం వల్ల మరి ఇంకొక టిప్ ఏంటంటే అండి, దీనికి లైనింగ్ మీద మనం జాయింట్ చేస్తున్నాం కాబట్టి క్లాత్ అనేది పిగలకుండా ఉంటుంది కూడా, కొంచెం గట్టిగా ఉంటుంది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, క్లాత్ అనేది సేవ్ అవుతుంది మనకి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. నేనైతే ఫస్ట్లో అయితే అండి ఇట్లా క్లాత్ అనేది వేస్ట్ చేసేదాన్ని, క్లాత్ తగ్గుతుందని చెప్పేసి అడ్జస్ట్ చేసి కుడతా ఉండేదాన్ని. ఈ టిప్ తెలిసిన కాడి నుంచి నేనైతే ఇలాగే చేస్తున్నాను అండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇట్లా ఈ విధంగా ఫినిషింగ్ కూడా మనకి నీట్గా ఉంటుంది ఇలా స్టిచ్ చేయడం వల్ల. చూస్తున్నాక నేను రెండు హ్యాండ్స్కి అయితే ఇట్లా స్టిచ్ అనేది చేస్తాను. చూడండి, స్టిచ్చింగ్ అనేది మనకి ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.